రా దేవుడు ప్రతిరోజు ఆకాశంలో సూర్యుని పడవను నడిపేవాడు. కాని ఒక రాత్రి ఆ పడవ కనిపించలేదు. సూర్యుడు ఉదయించలేదు. ప్రపంచం ఒక్కసారిగా చీకటిలో మునిగిపోయింది. దేవతలు భయపడ్డారు. రాని అపోఫిస్ మింగేశాడా? ఆకాశం కంపించింది. నది ఆగిపోయింది. భూమి శూన్యంలా మారింది. అప్పుడే హోరస్ ముందుకు వచ్చాడు. అతను తన పక్షిరాజు రెక్కలు విప్పి అంధకార భూగర్భ రాజ్యంలోకి దూకాడు. అక్కడ అపోఫిస్ అనే పామురాక్షసుడు రా పడవను చుట్టుకుని అదే తన విషంతో మెల్లగా నాశనం చేస్తూ ఉన్నాడు. హోరస్ తన కత్తిని పైకి ఎత్తబోతుండగా పామురాక్షసుడు నవ్వాడు. నన్ను కోసితే రాకి నష్టం, నన్ను విడిచిపె అత్త ఈ నా రా చస్తాడు. హోరస్ క్షణం ఆలోచించాడు. అప్పుడు అతని కన్నులో ఒక ఆలోచన వెలిగింది. తన హోరస్ కన్ను దివ్యశక్తి ను తీసి పడవపై ఉంచి రా హృదయానికి జీవశక్తిని అందించాడు. రా కన్నులు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. అతను తన సూర్యకిరణాల కఠోరంతో అపోఫిస్పై దాడి చేశాడు. అంధకార పాము కేకలు చేస్తూ పొగలో కలిసిపోయింది. రా తిరిగి ఆకాశంలోకి చేరాడు. చీకటి తొలగిపోయింది. ప్రపంచం మళ్లీ వెలుగులోకి వచ్చింది. రా దేవుడు హోరస్ని చూసి చెప్పాడు. నువ్వే సూర్యుని రక్షకుడు. నువ్వు లేకపోతే ఉదయం ఎప్పుడూ రాదు. అప్పటి నుండి ప్రతి ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు. ఎందుకంటే హోరస్ తన దివ్య కన్నుతో అపోఫిస్ను దూరం నెట్టడం కొనసాగిస్తాడు.